చాలా ఆనందంగా ఉంది. మొట్టమొదటిసారిగా నేను మా పార్టీ అధిష్టానానికి నాకు అవకాశం ఇచ్చి బీఫామ్ ఇచ్చి టికెట్ కాంగ్రెస్ పార్టీ మీద కాంటెస్ట్ చేసేదానికి అవకాశం ఇచ్చినటువంటి మా అధిష్టానానికి సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి, మరి మా జిల్లా నాయకత్వానికి సుదర్శన్ రెడ్డి గారికి, మహేష్ అన్న గారికి, అక్కడ బక్కి భట్టి విక్రమార్క గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి ఎన్ని కష్టాలున్నా ఎన్ని నష్టాలున్నా గత పది సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీని పట్టుకొని మరి అహర్నిశలు కష్టపడ్డటువంటి మా కాంగ్రెస్ అన్నదమ్ములకు, మా శ్రేణులందరూ కూడా కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా నా మీద నమ్మకంతో మరి ఒక ఉద్యమకారుడుగా, ఒక వైద్యుడిగా, ఒక ఎమ్మెల్సీగా నేను అందించినటువంటి సేవలు ప్రజలు గుర్తించి వాళ్ళ నిజామాబాద్ రూరల్ ప్రజలు మరి ఇప్పుడున్న పాలకులు, గతంలో ఉన్నటువంటి పాలకులు ఏదో విసిగి వేరే వేసారిపోయి మరి నా ద్వారా వాళ్ళకు అభివృద్ధి జరుగుతుంది, న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని నేను నిజంగా కూడా కృతజ్ఞుడిని. వాళ్ళందరూ కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వాళ్ళ నమ్మకాన్ని నేను వమ్ము చేయను. ఖచ్చితంగా నిజామాబాద్ రూరల్ ప్రజలకు డెవలప్మెంట్ అన్ని రంగాల్లో చేస్తూ, ముఖ్యంగా నాకు ప్రయారిటీ ఏంటంటే ఈ ట్వంటీ వన్ ప్యాకేజ్ పాత ప్రాణహిత చేవెళ్ళ మోడల్లో మనం తయారు చేసి మొత్తం ఏడు మండలాలకు సాగునీరు అందించడము, అదే కాకుండా ఇక్కడ సిక్స్ గ్యారంటీ స్కీమ్లను అమలు చేయడము, అదేవిధంగా మరి ఇక్కడ హాస్పిటల్స్ కానీ కాలేజ్ కానీ ఇన్స్టిట్యూషన్స్ ఎస్టాబ్లిష్ చేసి health and education top priority ఉండి మళ్ళీ గిరిజనులకు ఉన్నటువంటి పోడు భూమి సమస్యను కూడా తీర్చడము, అదేవిధంగా మరి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కొరకు కూడా ఇండస్ట్రీ తీసుకురావడం కానీ మొత్తం మీద అంటే సమగ్రంగా టోటల్గా నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం అభివృద్ధి నా లక్ష్యం. కాబట్టి ఇవాళ ప్రజలు దీవించినందుకు మరి నాకు సేవ చేసే అవకాశం కలిగించినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా నేను ఒక ప్రమాణం చేస్తా ఉన్నా ఏంటంటే మీరు ఆశించిన తీరు ఖచ్చితంగా నేను పనిచేస్తాను. ఇవాళ నియోజకవర్గంలో దౌర్జన్యం కానీ అవినీతి కానీ ఇవన్నీ లేకుండా, కక్ష సాధింపులు లేకుండా అంత ప్రేమగా, మర్యాదగా, గౌరవంగా ప్రజలందరూ కూడా హ్యాపీగా జీవించేటట్టు నేను చూస్తానని చెప్పి కాంగ్రెస్ శ్రేణులకు కూడా నేను పూర్తి విశ్వాసం కలిగిస్తూ ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో మీ అందరూ కూడా న్యాయం చేస్తాం, మీ అందరూ కూడా కాపాడుకునే బాధ్యత నా మీద ఉంది. కాబట్టి తప్పకుండా ఏ కాంగ్రెస్ నాయకుడు కూడా మరి అంటే దేనికి కూడా తక్కువ కాకుండా అందరినీ వాళ్ళ కంటికి రెప్పగా కాపాడుకుంటాను మా కార్యకర్తలందరూ కూడా తెలియజేస్తాను.
జై కాంగ్రెస్
భూపాల్ రెడ్డి నాయకత్వం,
కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
కాంగ్రెస్ పార్టీ,
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
భూప వర్ధిల్లాలి.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భూపతి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
సోనియా గాంధీ గారి నాయకత్వం.
భూపాల్ రెడ్డి నాయకత్వం.